Welcome to Rudra TV. US ఈ కొత్త h-1b వీసా నియమాన్ని జనవరి 17న అమలు చేయనుంది. విదేశీ కార్మికులను నియమించుకోవడానికి యజమానులు ఇప్పుడు అవసరం. ఈ ముఖ్యమైన నవీకరణ శ్రామిక శక్తి డిమాండ్లను పరిష్కరిస్తుంది, ప్రోగ్రాం సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది మరియు వీసా దరఖాస్తు ప్రక్రియను నావిగేట్ చేసే యజమానులకు నిబంధనలను స్పష్టం చేస్తుంది. డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్ సెక్యూరిటీ తన దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న h-1b ఆధునీకరణ తుది నియమాన్ని జనవరి 17న అమలు చేయనుంది. ఇది ప్రోగ్రాంపై పర్యవేక్షణను పెంపొందిస్తూ అత్యంత నైపుణ్యం కలిగిన విదేశీ ఉద్యోగుల నియామక ప్రక్రియను క్రమబద్ధీకరించే లక్ష్యంతో ఉంది. ఈ ముఖ్యమైన అప్డేట్ వర్క్ ఫోర్స్ డిమాండ్లను పరిష్కరిస్తుంది, ప్రోగ్రాం సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది మరియు వీసా దరఖాస్తు ప్రక్రియను నావిగేట్ చేసే యజమానులకు నిబంధనలను స్పష్టం చేస్తుంది. h-1b కార్మికులను నియమించుకోవాలనుకునే యజమానులు నవీకరించబడిన ఫారం I-129 ని ఉపయోగించాల్సి ఉంటుంది. కొత్త నిబంధన అమల్లోకి వచ్చిన అదే రోజున ఇది తప్పనిసరి అవుతుంది. ఈ పరివర్తనలో సహాయం చేయడానికి యుఎస్ పౌరసత్వం మరియు వలస సేవలు వెబ్సైట్లో సవరించిన ఫారం యొక్క ప్రివ్యూ అందుబాటులో ఉంటుంది. h-1b ప్రోగ్రాంకు కీలకమైన అప్డేట్లు ఇప్పుడు చూద్దాం. h-1b programme US యజమానులు అధునాతన అర్హతలు అవసరమయ్యే ప్రత్యేక రంగాలలో విదేశీ నిపుణులను నియమించుకోవడానికి అనుమతిస్తుంది. చివరి నియమం అనేక ముఖ్యమైన మార్పులను పరిచయం చేస్తుంది. సవరించిన స్పెషాలిటీ వృత్తి ప్రమాణాల ప్రకారం కొత్త నియమం అవసరమైన డిగ్రీలు మరియు ఉద్యోగ బాధ్యతల మధ్య సంబంధాన్ని స్పష్టం చేస్తుంది. లాభాపేక్ష రహిత సంస్థల కోసం విస్తరించిన సౌలభ్యం, వార్షిక పరిమితి నుండి మినహాయించబడిన లాభాపేక్ష లేని మరియు ప్రభుత్వ పరిశోధనా సంస్థలు సమీకరించబడిన అర్హత ప్రమాణాల నుంచి ప్రయోజనం పొందుతాయి. F1 visa హోల్డర్లకు మద్దతు. పరివర్తన F1 విద్యార్థులు వారి చట్టబద్ధమైన స్థితి మరియు పని అధికారానికి సంబంధించి తక్కువ అంతరాయాలను ఎదుర్కొంటారు. ప్రాసెసింగ్ సామర్థ్యం. USCIS గతంలో ఆమోదించబడిన h-1b వీసా హోల్డర్ల కోసం దరఖాస్తులను వేగవంతం చేస్తుంది. ఆసక్తులను నియంత్రించడానికి అర్హత. ఇది వారి పిటిషన్ సంస్థపై నియంత్రణ ఆసక్తి ఉన్న వ్యక్తులు ఇప్పుడు నిర్దిష్ట పరిస్థితులలో h-1b వీసాలకు అర్హత పొందవచ్చు. ప్రోగ్రాం యొక్క సమగ్రతను పెంపొందించడానికి అంతిమ నియమం USCIS యొక్క తనిఖీలను నిర్వహించడానికి మరియు ఉల్లంఘనలకు జరిమానాలు విధించే అధికారాన్ని అధికారికం చేస్తుంది. h-1b programme ప్రత్యేక రంగాలలో కార్మికుల కొరతను పరిష్కరించే దాని అసలు ఉద్దేశాన్ని కొనసాగిస్తుందని నిర్ధారిస్తుంది.
H-1B visa program US యజమానులకు అధునాతన పరిజ్ఞానం మరియు కనీసం బ్యాచిలర్ డిగ్రీ అవసరమయ్యే ప్రత్యేక ఉద్యోగాల కోసం విదేశీ ఉద్యోగులను నియమించుకోవడానికి వీలు కల్పిస్తుంది. ఈ ప్రత్యేక స్థానాల కోసం నిర్వచనాలు మరియు ప్రమాణాలను నవీకరించడం ద్వారా యజమానులు మరియు కార్మికులు ఇద్దరికీ సులభతరం చేయడానికి కొత్త నియమాలు రూపొందించబడ్డాయి. అదనంగా ఇది H-1B వీసాలపై వార్షిక పరిమితిని అనుసరించాల్సిన అవసరం లేని, లాభాపేక్ష లేని మరియు ప్రభుత్వ పరిశోధన సంస్థలకు సంబంధించిన నిబంధనలను కలిగి ఉంటుంది. FY 2026 US visa lottery. ఈ నవీకరణలు ఉన్నప్పటికీ H-1B visa programme వార్షిక పరిమితికి లోబడి ఉంటుంది. డిమాండ్ నిలకడగా సరఫరాను మించిపోయింది. USCIS దాని లాటరీ ఆధారిత ఎంపిక ప్రక్రియను కొనసాగిస్తూ ఆర్థిక సంవత్సరం 2026 దరఖాస్తుల కోసం మార్చి 2025లో క్యాప్ రిజిస్ట్రేషన్లను ప్రారంభిస్తుంది. USCIS director ఉరియం జెద్దౌ ఈ మార్పుల యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. నేటి తుది నియమంలో చేసిన అప్డేట్లు ప్రోగ్రాం యొక్క సమగ్రతను పెంపొందించేటప్పుడు వారు ఎదగడానికి మరియు ఆవిష్కరించడానికి అవసరమైన అత్యంత నైపుణ్యం కలిగిన కార్మికులను నియమించుకోవచ్చని నిర్ధారిస్తుంది. ఇది ఇవాల్టి లేటెస్ట్ అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.